Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 1,50,000, రెండో బహుమతిగా 1,00,000 రూపాయలు, మూడో బహుమతిగా 70,000, నాలుగో బహుమతిగా 50,000, ఐదో బహుమతిగా 30,000 అండి. ఐదు బహుమతులు ఉన్నాయి, ఐదు జతలు పాల్గొన్నాయి. ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి బండ అండి, చూడొచ్చు. చూడొచ్చండి, ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి బండ. ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి బండ అండి. ఇది కోర్టు అండి. Okay friends, thank you, thank you for watching.